డ్యాన్స్ మేమంతా డ్యాన్స్ చేసాం, ఇప్పుడు కూడా చేస్తాం, ఇప్పుడు కూడా చేస్తాం. డ్యాన్స్ చేయాలి. భగవంతుని ముందు డ్యాన్స్ చేస్తే ఇంకెవడి ముందు డ్యాన్స్ చేయక్కర్లేదు మనం. ఎవరైనా బృందావనం వెళ్ళారా? చేయొద్దని. ఏమిటిరా చాలామంది వెళ్ళారు, ఓ ఇరవై ముప్పై మంది పైనే వెళ్ళారు. మీరంతా మనస్సులో అనుకోండి ఒకసారి, మా హృదయపూర్వకంగా నేను బృందావనం వెళ్ళాలి అని మనస్సులో అనుకోండి. ఎప్పుడో రాధారాణి తీసుకెళ్తుంది. బృందావనంలో చాలా దేవాలయాలు ఉన్నాయి. అందులో ఒక దేవాలయం రాధారమణ్. కృష్ణుడు ఇదిగో గట్టిగా ఎంత కూడా ఉండడు, కానీ వేషాలు ఉంటాయి, ఎన్ని అలంకారాలు బాబోయ్. అలా వేల మంది వెయిట్ చేస్తూనే ఉంటారు. ఆయన పేరు రాధారమణ్. రాధారమణ్ చాలా గొప్పవాడు, బృందావనంలో చాలా అందగాడు. ఆయన పక్కన అమ్మవారు ఉండరు, ఏదో ఆ కిరీటము బట్టలు నగలు పెడతారు. అదేంటండి అమ్మవారు లేరేంటి అంటే, ఆయన అందానికి తగ్గ రాధారాణి దొరకలేదండి అంట. మీకు అర్థమైందా? ఆయన అందానికి తగ్గ అమ్మవారు దొరకలేదు, అందుకే ఊరికే బట్టలోనూ నగలు పెట్టామంటారు. అలా రాధారామనికి అంతే, రాధా బాంకి బిహారికి అంతే, రాధా వల్లభకి అంతే. ఆయనకి తగ్గ, ఆయన అందానికి తగ్గ అమ్మవారు దొరకలేదు. అక్కడికి నేను వెళ్ళినప్పుడు ఈ రాధారామన్ దగ్గర ఒక ఆయన పాడాడండి, పట్టుపోయి నాలుగైదేళ్ల క్రితం. అట్లే మనసుకి మీరు కూడా చెప్పండి, ఊరికే రెండు ముక్కలు కానీ భలే పట్టింది అది. చెప్పండి, గోవిందు మేరో హై. మన ప్రోగ్రాం పేరు భజ గోవిందం కదా, ఆయన టాపిక్కే కదా. గోవిందు మేరో హై, గోపాల మేరో హై, గోవింద్ మేరో హై. మరి వాళ్ళది కూడా వినపడాలి. లేదా అమ్మ మీరు వాల్యూమ్ పెంచండి అమ్మ, వాడిని తగ్గించలేము. మీరు కొంచెం వాల్యూమ్ పెంచాలి. చిత్తూరు మొత్తం కవర్ చేసేస్తున్నాడు. ఒక్కడు అందరికీ సరిపడా ఉన్నాడు. గోవింద్ మేరో హై, గోపాల్ మేరో హై, గోవింద్ మేరో హై, గోపాల్ మేరో హై, శ్రీ బాంకీ బిహారీ నందలాల్ మేరో హై, శ్రీ బాంకీ బిహారీ నందలాల్ మేరో హై, గోవింద్ మేరో హై, గోపాల్ మేరో హై, శ్రీ బాంకీ బిహారీ నందలాల్ మేరో హై. బోలో బృందావన విహారీ లాల్ కీ. ఏమంటే హిందీలో అర్థమైందా? మేరో హై అంటే నా కృష్ణుడు, నా గోవిందుడు, నా గోపాలుడు అని అర్థం. అలా ఎప్పుడు కూడా నా అనే పదాన్ని భగవంతుడితో కలిపి వాడాలి. మనమేమో ఈ బాటిల్ మేరో హై, ఏ మైక్ మేరో హై, ఏ చై ఏ సెల్ ఫోన్ మేరా హై, ఏ చైర్ మేరా హై, ఇదే పిచ్చి పాట. అర్థమైందా? భగవంతుడు నావాడు అనుకోవాలి. భగవంతుడంట చాలా ఆశతో వస్తాడు ఎప్పుడైనా మనం పిలిస్తే. ఇప్పుడు ఉదాహరణకి చిత్తూరు నుంచి ఎవరో వెళ్ళారండి మన మోడీ గారు ప్రధానమంత్రిని కలవడానికి. ఆయన అపాయింట్మెంట్ ఇచ్చారు. ఏం కావాలి అని అడిగారు మోడీ గారు. ప్రసాద్ గారు అయితే వేరు, చిన్నపిల్లడు, నీకు ముప్పై నలభై యాభై ఏళ్ళు వచ్చినాయి కదా, ఏమడిగితే బాగుంటుంది? ఏ ఎంపీసీతో అడగాలి నెక్స్ట్. అది మానేసి నాకండి బటర్ స్కాచ్ ఇష్టం అని. ఏంటి బటర్ స్కాచ్? ఏ ప్యూన్ ఏ కేజీ బటర్ స్కాచ్ దేదో అబ్ జావ్ అంట. అంత పెద్ద మనిషి పిలిస్తే పెద్ద కోరిక అడగాలి, బటర్ స్కాచ్ లేదా బిస్కెట్లు అవే కాదు కదా. భగవంతుడు అంతటి వాడు వస్తే ఆయన ఏమడిగితే బాగుంటుంది? మోక్షం అడగాలి, ఆయన్ని అడగాలి. అది వస్తువులు అడగకూడదు. మనం పిచ్చి వాళ్ళలాగా వస్తువులను అడుగుతాం. ఆయనే మనవాడైతే ఆ వస్తువులు కూడా మనమే కదా. అందుకనే కుంతీదేవి ప్రార్థించింది ఏమని? నాకు ఇంకా కష్టాలు ఇవ్వు, నాకు ఇంకా కష్టాలు ఇవ్వు. అదేమిటమ్మా అత్త ఎందుకలా అడుగుతున్నావు అంటే, మాకెప్పుడు కష్టం వచ్చినా నువ్వు మా వెనకే ఉంటావు, అదే కష్టం పోయిందా నువ్వు వెళ్ళిపోతావు, నువ్వు ఉంటే చాలు, కష్టం ఉన్నా పర్వాలేదు. ఇది భక్తి. మనమేమంటాం? సుఖం ఉంటే చాలు దేవుడు వెళ్ళిపోయినా పర్లేదు. అంటే దేవుడిని దేనికి వాడాడు? వాడుకోవడానిక. అన్నమయ్య ఏమన్నాడు? అన్న నానా బాబు అక్కడ మాట్లాడకండి నాన్న, బయటికి వెళ్ళిపోండి, లేదా మైక్ ఇచ్చేయమంటే ఇచ్చేద్దాం, ఎవరు మాట్లాడినా పర్లే.
అన్నమయ్య ఏమన్నాడు? ఎన్ని కీర్తనలు రాశాడు అన్నమయ్య? ముప్పై రెండు వేలు. ఆఖరిది ఏంటంటే, దాచుకో దాచుకో నీ పాదాలకు తగనే చేసిన పూజలివి, ఒక్క సంకీర్తనే చాలు ఒద్దికై మము రక్షింపగా తక్కినవి బండారాన దాచి ఉండని. వెక్కసమగుని నామము వెల సులభము ఫలమధికము, వెక్కసమగుని నామము వెల సులభము ఫలమధికము, దిక్కై మమ్మేలితివి నివినిక తీరని నాధనమయ్యా. ఒక్కసారి అందరూ ఒక్క పల్లవి చెప్పండి. దాచుకో. మీరు బాగా పాడుతున్నారు అందుకని అడిగా. దాచుకో దాచుకో నీ పాదాలకు తగనే చేసిన పూజలివి, ఒక్క సంకీర్తనే చాలు ఒద్దికై మము రక్షింపగా తక్కినవి ఈ భండారాన దాచి ఉండని. వెక్కసమగుని నామము వెక్కసమగుని నామము వెల సులభము ఫలమధికము దిక్కై మమ్మేలితివి తీరని నా ఫలమయ్యా. దాచుకో దాచుకో తగనే చేసిన పూజలివి.
దాచుకో దాచుకో హరి హరి హరి. బోలో పద్మావతి బాలాజీ భగవానికి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కలవాడ అనాథరక్షక గోవింద, ఒంటిగా చూడవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఖచ్చితంగా ఎనిమిది ముప్పై అయింది. రేపు నేను మర్చిపోయినా గుర్తు చేయండి. జయదేవుడు భార్య గురించి చెప్పాలి, మర్చిపోవద్దు. ఒకటి. రెండోది, కాంచీపురంలో యుధోక్తకారి పెరుమాళ్ ఆయన గురించి చెప్పాలి, మర్చిపోకండి. మూడవది, బృందావనంలో కృష్ణుడు చేసిన అల్లరి. ఈ మూడు చెప్పాలి. ఇవాళే చెబుదును, కానీ మనం కీర్తనలతో గడిపాం, చక్కగా సవ్యంగా గడిపాం. మీరంతా చక్కగా రేపు కూడా ఇప్పుడు హారతి అయిపోయిన వెంటనే వెళ్ళిపోదురు. రేపు చక్కగా ఆరు పదిహేనుకి మనం వచ్చేద్దాం, మళ్ళీ ఎనిమిదిన్నరకి వెళ్ళిపోదాం. మీ చుట్టుపక్కల వాళ్ళని బంధువులు కూడా పిలవండి. ఇలా నిండుగా మన కాలాన్ని సద్వినియోగం చేద్దాం. అందరూ మంత్రం చెప్పండి. కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి. బోలో సీతారామచంద్రమూర్తి భగవానికి, శ్రీ నారాయణి అమ్మన్కి, చిత్తూరు భక్త బృందకి. గోవిందా గోవిందా. సర్వమంగళ నామ సీత రామ రామ, సర్వ వినుత శాంతిదాత. సర్వమంగళ నామ సీత రామ రామ, సర్వ వినుత శాంతిదాత. నీవు నేనను భేద బుద్ధి బాపీ మాలో నిలుపుమాని జ్ఞానదీప్తి. ఏకశిలాపురవాస సీత రామ రామ, లోకేశ బహురూప విలాస కోదండ రామ సర్వమంగళ నామ సీత రామ రామ సర్వ వినుత శాంతిదాత రామకృష్ణ గోవింద నారాయణ రామకృష్ణ గోవింద బోలో రామకృష్ణ గోవింద నారాయణ
రామకృష్ణ గోవింద
రామకృష్ణ గోవింద నారాయణ కృష్ణ రామ గోవింద నారాయణ రామకృష్ణ గోవింద నారాయణ రామకృష్ణ గోవింద నారాయణ శ్రీమన్నారాయణ బదరీనారాయణ లక్ష్మీనారాయణ వేదనారాయణ బదరీనారాయణ గోవింద. శ్రీకాంతాయ కళ్యాణ నిధే నిధయేర్తినా శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్య సత్కృతాయాస్తు మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసా మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. పవమాన సుతుడు భట్టు పాదార విందములకు నీ నామ రూపములకు నిత్య జయ మంగళం. రాజీవ లైలజాగ రాజులో కలచులకి నీ నామ రూపములకు నిత్య జయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ.
సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ రమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద ముక్కులవాడ అనాథరక్షక గోవింద, వడ్డికాసులోడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీ పద్మావతి బాలాజీ భగవాన్ की, శ్రీ రాధా గోవింద భగవాన్ की, బృందావన ధామ की, తిరుమల తిరుపతి ధామ की, శ్రీ నారాయణి అమ్మన్ की, చిత్తూరు భక్త బృంద की, శ్రీల ప్రభుపాద की. గోవిందా. స్వస్తి.